వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం ఈ యొక్క తులారాశి వారికి రానున్న 365 రోజులు తులారాశి వారికి ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్టయితే తులారాశి వారికి ముఖ్యంగా పంచమంలో శని సంచారం. పంచమంలో ఎప్పుడైతే శని భగవాను ఉంటాడో వీరికి సంతాన ప్రయత్నం చేసేవారికి అంత అనుకూలంగా లేదు. అట్లనే వివాహ ప్రయత్నం చేసేవారికి కూడా అంత అనుకూలంగా లేదు. ఇక్కడ శని ఏమయ్యారు వీరికి? చతుర్థాధిపతి పంచమాధిపతి కూడా అయ్యాడు. చతుర్థాధిపతి అయిన శని పంచమంలో స్వస్థానంలో ఉంటాడో కొంత సంతాన రీత్యా ఇబ్బందులు. అట్లానే ఇక్కడ చతుర్థాధిపతి కూడా అయ్యాడు కదా, కుటుంబ పరంగా కూడా చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కొంత జాగ్రత్త వహించాలి ఈ యొక్క తులారాశి వారు. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి ఆరో స్థానంలో రాహు సంచారం. ఎప్పుడైతే షష్ఠ స్థానం అంటే ఆరో స్థానంలో రాహు ఉంటాడో వీరికి కొంత ఆత్మస్థైర్యం పెరుగుతుంది. శత్రు జయం, మీ ఎవరైనా మీ చుట్టుపక్కల మీ శత్రువు ఎప్పటి నుంచో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాడు ఎవరైతే ఉంటారో వారికి సరైన సమాధానం చెప్పే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క రాహు చాలా అనుగ్రహిస్తున్నాడు, ధైర్యాన్ని పెంచుతున్నాడు. అయితే కొంత అనారోగ్యాన్ని కూడా ఇచ్చే అవకాశం ఉంది, కానీ కొంత జాగ్రత్త వహించండి ఆరోగ్యపరంగా. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి గురువు అష్టమంలో ఉన్నాడు. అష్టమ గురువు అంత మంచివాడు కాదు. విద్యార్థులకి చాలా ఇబ్బందులు, బంగారపు వ్యాపారం చేసుకునే వారికి ఇబ్బందులు. అట్లనే అష్టమంలో గురువు ఉండడం వల్ల మీకు కొంత అనారోగ్య సమస్యలు పెరిగే అవకాశం ఉంది. అనారోగ్యపరంగా అంత అనుకూలంగా లేదు ఈ యొక్క తులారాశి వారికి. అట్లనే గురువు వీరికి ఏమయ్యారు? తృతీయాధిపతి షష్ఠాధిపతి అయ్యి ఆయన ఎప్పుడైతే అష్టమంలో ఉంటాడో గురువు అంత అనుకూలించట్లేదు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం. ఈ రానున్న 365 రోజులు కూడా, అంటే రానున్న 365 రోజులు కూడా ఏ గ్రహం కూడా అంత అనుకూలంగా లేదు, ఒక్క రాహు తప్పించి ఈ యొక్క తులారాశి వారికి. కాబట్టి మీరు చాలా జాగ్రత్త వహిస్తే, ఎంత జాగ్రత్తగా ఉంటే అంతటి ఫలితాన్ని కూడా మీరు పొందొచ్చు. ఆ తర్వాత చూస్తే వ్యయంలో కేతు సంచారం. ఎప్పుడైతే వ్యయంలో కేతు ఉంటాడో కొంత ఆధ్యాత్మికతను పెంచుతాడు, కొంత మీలో తెలియని స్పిరిచువాలిటీని పెంచుతాడు. దానికి తగ్గట్టుగానే ఇంటికి దూరాన్ని చేసేవాడు కేతువు. విదేశాల్లో ఉండే వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. విదేశాలకి ఎందుకు వెళ్ళానురా భగవంతుడు అని బాధపడుతూ ఉంటారు కేతు వల్ల. జ్ఞానకారకుడైన కేతు వ్యయంలో ఉంటే వేరే దేశంలో, అంటే భారతదేశాన్ని వదిలిపెట్టి వేరే దేశాల్లో ఉండేవారికి లేదు, విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కూడా అంత అనుకూలంగా లేదు, ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. ఎప్పుడైతే కుటుంబానికి దూరంగా ఉండి మానసికంగా ఇబ్బందులు పడే అవకాశం కూడా ఈ తులారాశి వారికి ఉంది. కాబట్టి చాలా జాగ్రత్త వహించండి. ఇక తర్వాత చూస్తే విద్యార్థులకి అంత అనుకూలంగా లేదు, అట్లానే ఉద్యోగస్తులకు కూడా అంత అనుకూలంగా లేదు.
విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారం చేసుకునే వారికి కూడా అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. ఈ 365 రోజులు కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పరిహారానికి వస్తే పంచమంలో శని సంచారం, సంతాన ప్రయత్నం చేసేవారికి చాలా ఇబ్బందులు అని చెప్పాం కదా. వీరు సంతాన గోపాల స్వామికి ఆరాధన చేయండి. అట్లానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయడం వల్ల సంతానం కలిగే అవకాశం కూడా పెరుగుతుంది. అట్లానే ప్రతి శనివారం కూడా చక్కగా శివాలయానికి వెళ్ళి శివుడికి నమస్కరించుకొని ఆ తర్వాత శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోండి. మీ దగ్గరలోని శివాలయంలో చక్కగా శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోవడం వల్ల చక్కగా శని అనుగ్రహం పెరిగి సంతానం కలిగే అవకాశం ఉంది. ఆ తర్వాత రాహు వీరికి అనుగ్రహిస్తున్నారు. మీలో ఇంకా ధైర్యం పెరగడం కోసం కాళీమాతకు ఆరాధన చేయండి, లేదంటే చండీ ఆరాధన చేయండి. మీ దగ్గరలో ఉన్న పురోహితులను అడిగితే వారు చక్కగా చండీ అమ్మవారికి ఆరాధన చేస్తారు. చక్కగా చండీకి ఆరాధన చేయించుకోండి. ముఖ్యంగా చూస్తే ఇక్కడ గురువు వెళ్ళిపోయారండి వీరి జాతకంలో. గురువు అసలు లేడని చెప్పాలి. అష్టమంలో గురువు అంత యోగించట్లేదని చెప్పాం కదా. కాబట్టి ముఖ్యంగా ఈ గురువుని చూసినట్టయితే వీరు చక్కగా దత్తాత్రేయ స్వామికి ఆరాధన చేయండి. అష్టమ గురువు మంచివాడు కాదు కాబట్టి దత్త ఆరాధన చేయడం ఈ తులారాశి వారికి చాలా ఉత్తమం. చూశారు కదా, తులారాశి వారికి ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నాకు మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. ఎప్పుడైతే మీరు నాకు మెసేజ్ పెడితే నన్ను సంప్రదిస్తారో నేను చక్కటి పరిహారాన్ని చెప్తాను మీకు. చక్కగా పరిహారం చేసుకుంటే చక్కటి ఫలితాన్ని మీరే పొందవచ్చు. కాబట్టి తులారాశి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులు ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇక సెలవు, నమస్కారం.